ఇతరుల సహాయం తీసుకోవడం తప్పు కాదు, కానీ ఆధారపడమే ఒక పెద్ద పొరపాటు. ఎందుకంటే మొదటిది మనుషుల్ని బలవంతులుగా మారుస్తుంది, రెండోది బలహీనుల్ని చేస్తుంది. ఈ కథ వింటే మీకే అర్థమవుతుంది. ఒక పక్షి బాగా వెతికిన తర్వాత ఒక ఏపుగా పెరిగిన పొలం మధ్య తన గూడు కట్టుకుని గుడ్లు పెట్టి పిల్లల్ని పొదిగింది. రోజు బయటికి వెళ్ళడం, పక్షి పిల్లలకు తిండి గింజలను తేవడం తన పని. తల్లి తిండి కోసం బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు మాత్రం భయంగా తల్లి కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఒక రోజు వాటికి ఆహారం తీసుకుని సాయంత్రం గూటికి చేరిన తల్లి పక్షికి తమ పిల్లలు బాగా భయపడిపోయినట్లు గుర్తించింది. ఏం జరిగిందని పిల్లల్ని అడిగింది. నిన్న ఈ పొలం యజమాని రైతు వచ్చాడు, పొలం పండింది, ఇక మా అబ్బాయితో కలిసి రేపటి నుంచి కోతలు మొదలు పెట్టాల్సిందే అని అన్నాడు. తల్లి, మీరేం కంగారు పడకండి, ఏమీ కాదు అని వెళ్ళిపోయింది. మరో వారం తర్వాత మళ్ళీ అదే రైతు వచ్చాడు. ఈసారి అరే ఆలస్యం అవుతోంది, పని వాళ్ళని పిలిపించి రేపటి నుంచే కోతలు మొదలు పెట్టాలి అనుకుంటుండగా పక్షి పిల్లలు విని మళ్ళీ భయపడిపోయి తల్లికి చెప్పాయి. సాయంత్రం తల్లి రాగానే వాటికి బాగా ధైర్యం చెప్పింది, అదేం జరగదని. మరో వారం తర్వాత మళ్ళీ రైతు, ఇది ఇంకా ఆలస్యం అవుతోంది, రేపటి నుంచి నేనే పంట కోత మొదలు పెడతానని అన్నాడు. ఈ విషయం విని ఈసారి తల్లి పక్షి, రేపు పంట కోతకు రావచ్చు, మనం వెంటనే గూడు మార్చాలి అని పిల్లల్ని తీసుకుని ఎగిరిపోయింది. కొత్త గూటికి వెళ్ళిన తర్వాత పిల్లలు తల్లిని అడిగాయి, అవును రేపే ఖచ్చితంగా పంట కోస్తాడని నీకెలా తెలుసు అని అడిగాయి. అప్పుడు ఆ తల్లి, ఎప్పుడైతే మనుషులు ఇతరుల మీద ఆధారపడి పనులు చేస్తాడో అవేమీ సకాలానికి జరగవు. ఎప్పుడైతే రైతు నేనే కోస్తాను అన్నాడో అప్పుడు అనిపించింది అది ఖచ్చితంగా జరుగుతుందని. ఇప్పుడు చెప్పండి, మీ జీవితంలో ఇతరుల మీద ఆధారపడిన పనులు ఎన్ని ఆగిపోయాయో, మీకు మీరుగా చేసిన పనులు ఎంత త్వరగా పూర్తి అయ్యాయో. ఇతరుల సహాయం తీసుకోవడం తప్పు కాదు, కానీ సహాయం కోసం ఎదురు చూస్తూ కాలం గడపడమే తప్పు. మీరేమంటారు?